వరకు అది పడగ వేరే.
మా చేనులో ఒక్కనాడు కూడా.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు గురువారము తొమ్మిదవ తారీఖు, సమయం రెండు గంటల ప్రాంతం అవుతుంది. స్వామి యొక్క ఆలయ నిర్మాణం అనేది ముమ్మరంగా పనులైతే బాగా నడుస్తూ ఉన్నాయి. స్వామివారి యొక్క ఎదురు భాగంలో ఇక్కడ కొంత బండరాయిని తొలగిస్తూ ఇక్కడ కూడా గుడి నిర్మాణం అనేది రాబోతూ ఉంది. ఇక్కడ అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar ఎర్రవరం. ఎండ ఈరోజు కూడా బాగా తీవ్రంగానే ఉన్నది. గాలి అనేది బాగా విపరీతంగా వస్తూ ఉన్నది ఇక్కడ.
స్వామి వారి యొక్క ఆలయం అనేది చాలా ఎత్తుగా లేస్తా ఉంది, చూడొచ్చు మనం. నిర్మాణం అనేది బాగా వర్క్ నడుస్తా ఉంది ఇక్కడ. స్వామి వారి యొక్క ఆలయం అనేది చాలా చాలా పెద్దగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆలయ నిర్మాణం అనేది జరుగుతూ ఉంది.
డ్యూటీ లేదు కాదు.
ఇప్పుడు మెయిన్ మెయిన్ దేవుడు ఇక్కడ కాదు,
దేవుడు గుడి వెనకాల, ఆ ముందు గుడి
కాదు మెయిన్ మెయిన్ గుడి మెయిన్ దేవుడు
అదే
తెలిసింది.
అదే
బాగా
అంటే ఎందుకు కవిత ఉంది చూడాలి, దాని ఏదో పూజలు పోతుంది. మన జీవితం మన జీవితం కాదు. బా ఈ ఫోన్ చేసిన నేను.
సీతారాం.